అందరికీ జై భీమ్. నా పేరు పండు అశోక్ కుమార్, రాష్ట్ర మాల సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్ని. ఈరోజు జిల్లా కార్యవర్గాన్ని కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మూలే మేఘరాజును జిల్లా అధ్యక్షుడిగాను, సెక్రటరీగా కొంగు నూకరాజు గారిని, ఇంకా ఒక ఏడుగురితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వీరి ముఖ్య బాధ్యత కాకినాడ జిల్లాలో వర్గీకరణ అంశాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్ళి గ్రామంలో ఉన్న ప్రతి యువకుల్ని, మహిళల్ని అందరినీ కూడా సంఘటితం చేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయడమే మా ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక వర్గీకరణ విషయానికి వస్తే ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టులో ఏడుగురి ధర్మాసనం ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు అంతకుముందు మోడీ గారు బహిరంగ సభలో చెప్పినట్లే వర్గీకరణకు అనుకూలంగానే ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ తీర్పును ముందే ప్రధానమంత్రి గారు చెప్పేశారు కాబట్టి ఆ తీర్పులో ఏదో మోసం ఉందని ప్రతి కార్యకర్త భావిస్తున్నారు. అలాగే ఈ దేశంలోని అనేక దళితవాద పార్టీలన్నీ కూడా ఈ తీర్పును నిరవధికంగా ఖండించి ఆగస్టు ఇరవై ఒకటిన భారత్ బంద్కు పిలిపించి మంచి స్పందన రావడం జరిగింది. అలానే మన రాష్ట్రంలో కూడా మా ఆధ్వర్యంలో ఒక ఈ బంద్ను విజయవంతం చేయడం జరిగింది. అలానే న్యాయ పోరాటం కూడా ఆపేది లేదు. ఈ తీర్పు మోడీ గారు ఇచ్చిన తీర్పుగా మేం భావిస్తూ న్యాయ పోరాటానికి ఎప్పుడూ వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. అలాగే ఈ తీర్పులో ఉన్న అంశాలను కూడా పక్కదోవ పట్టిస్తూ ఈ తీర్పులో లేనివి చేరుస్తూ ఇక్కడ మీడియాలో ప్రచారం జరిగింది. వర్గీకరణ చేయమని ఎక్కడా కూడా ఈ తీర్పులో ఇవ్వడం లేదు. వర్గీకరణ అంటూ చేస్తే ఆ కులాల యొక్క సామాజిక పరిస్థితులను అవగాహనలో తీసుకున్న తర్వాతే వర్గీకరణ చేయాలని ఈ తీర్పులో ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సింగిల్ మ్యాన్ కమిటీలు వేసి వర్గీకరణ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. వాటిని తప్పకుండా మేము కోర్టు ద్వారా వ్యతిరేకిస్తాం. అలాగే కోర్టు ద్వారా ఆ వారు చేసే ప్రయత్నాలకు విఘాతం తప్పకుండా కల్పిస్తామని మాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది. ఎందుకంటే మేము రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నమ్మే వ్యక్తులం కాబట్టి రాజ్యాంగం మాకిచ్చిన హక్కుల ద్వారా న్యాయస్థానంలో పోరాటం చేసి దీన్ని తిప్పుకొడతామని మాత్రం మేము చెప్పగలుగుతాం. అలానే ఈ విషయంలో పార్టీలు కూడా మరొక్కసారి ఆలోచించి తొందరపాటు చర్యలకు పోకుండా సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పునంతటినీ కూడా మరొక్కసారి పరిశీలించి దానిపై ముందుకెళ్లాలని మేము కోరుతున్నాం. మీకు నిజంగా దళితులపై, ఎస్సీలపై నిజంగా ప్రేమ ఉంటే రిజర్వేషన్ శాతాన్ని వీరి నిష్పత్తి ప్రకారం మరొక్కసారి జనగణన చేసి వీరి నిష్పత్తి ఎంత ఉందో క్షుణ్ణంగా పరిశీలించి రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని మేము కోరుతున్నాం. అలాగే నిజంగా మీకు వీరిపై ప్రేమ ఉంటే భూమిలో సమాన హోటా వీళ్ళకి కల్పించండి. మేము ఏ రిజర్వేషన్లు కోరం. మిగతా వారికి ఉన్న భూమిని అంతటినీ వారికి ఏ విధంగా వచ్చిందో మాకు తెలియదు, కానీ మా భూములే వాళ్ళకి వెళ్ళాయని మేము భావిస్తున్నాం. కాబట్టి కాబట్టి భూమిలో వాటా మా వాళ్ళకి ఇవ్వండి, అప్పుడు మేము ఏ రిజర్వేషన్ కోరమని మేము తెలియజేస్తున్నాం. అలానే ఈ రిజర్వేషన్ ప్రక్రియ అనేది వెనుకబడిన తరంతో వచ్చింది కాదు, అనగదొక్కబడిన కులాలకు ఇవ్వబడిన రిజర్వేషన్లు కాబట్టి బీసీల రిజర్వేషన్తో దీన్ని చూడడం తప్పని మేము సుప్రీంకోర్టు తెలియజేస్తున్నాం. ఈ విషయాలన్నింటిపై మరొకసారి సుప్రీంకోర్టులో క్యూరేటివ్ పిటిషన్ అనే ఒక పిటిషన్ వేయబోతున్నాం. దానికి ఎంత ఖర్చైనా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. మేము న్యాయస్థానాల ద్వారా ఈ తీర్పును వెనక్కి వచ్చేలాగా ప్రయత్నం ఎటువంటి పరిస్థితుల్లో మానవని తెలియజేస్తున్నాను. ఈ విషయంలో వంద మంది కృష్ణమాదిగలు వచ్చినా కూడా మాలలంతా ఏకమై ఆ తీర్పును నిర్బంధంగా వెనక్కి పంపిస్తారని మాత్రం నాకు ప్రగాఢ నమ్మకం ఉంది. ఈ విషయంలో మాలలందరినీ చైతన్యపరిచేందుకు పివి రావు మాల మహానాడు ఎప్పుడూ ముందుంటుందని, ఇటువంటి కమిటీల ద్వారా సమాయత్తం చేస్తామని, ప్రతి ఒక్కరిని కూడా ఈ ఉద్యమంలో భాగం చేస్తానని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై పివి రావు.